Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు మరొక కీలక ప్రకటన అయితే చేయబోతున్నారండి. ఇందులో భాగంగా రైతుల ఖాతాల్లోకి దాదాపు ఒకేసారి 25,000 రూపాయలు అయితే జమ కాబోతుంది. 25,000 రూపాయలతో పాటు రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను కూడా జమ చేయబోతున్నారు. ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలను కూడా తెలియజేస్తాను. దయచేసి ఇప్పుడే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇప్పటికే rythu bandhu పెండింగ్ డబ్బులు, అలాగే మనకు పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి 10,000 రూపాయలను జమ చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఎవరికైనా ఆ డబ్బులు జమ కాకుండా ఉంటే వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకుంటే బ్యాంక్ ఖాతాలకు వారికి వెంటనే కూడా మనకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పంట నష్టపరిహారం మరియు rythu bandhu పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొకసారి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక 2 లక్షల రూపాయల రుణమాఫీని కూడా జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం రైతు కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేసి ఇక జూన్ 4వ తారీఖున తెలంగాణలో ఎన్నికల ఫలితాలు అయితే విడుదల కానున్నాయి. ఇక ఎన్నికల ఫలితాలను దృష్టిలో పెట్టుకుని రైతులకైతే అమౌంట్ అయితే వేయబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఈ విధంగా కీలక ప్రకటన అయితే చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద కూడా 2 లక్షల రూపాయలు అయితే జమ అవుతుంది. అలాగే ఈ నెల చివరి వారం నుంచి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రైతులకైతే 17 విడత 2,000 రూపాయలు కూడా జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.